జాలి కృప గల యేసు నామములో మీకు శుభములు పలుకుతూ బంగారు పరిగెలో కొద్ది ధ్యానాలు చేస్తూ మరి దేవుడు ఏర్పరచుకునే వారి యొక్క లక్షణాలు ఎలా ఉండాలి, ఆ అనుభవాలు, హెచ్చరికలు మనం తెలుసుకుందాం. దేవుని అంట్ల భయభక్తులు బహుధైర్యం కలిగిస్తుంది. నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారని బైబిల్ బోధిస్తుంది కదా. జ్ఞానం నాకు మించిన విస్ఫోట శక్తి ప్రపంచంలో దేనికి లేదు. అయితే యెహోవా యందు భయభక్తులు జ్ఞానం నాకు మూలం. తమకు ఏది కావాలో అది ఎక్కడ దొరుకుతుందో తెలిసిన వారు జీవితంలో పైకొస్తారు. శాంతిని కోరువారు దేవునిపై వారి హృదయం ఆనుకొని జీవించాలి. ఆత్మవిషయము దీనులు కావాలి. ఆత్మను వాక్యంతో, ప్రార్థనతో, సహవాసంతో పోషించాలని కోరుకునేవారు ఆనందభరితులై జీవిస్తారు. ఈ జీవితము తాత్కాలిక సుఖాలు, ఆనందాలను ఇస్తుంది. అర్థం కాని వయసులో ఆనందాన్ని ఇస్తుంది. అర్థమయ్యేసరికి కన్నీళ్ళను తెప్పిస్తుంది. క్రీస్తును నమ్మి సేవించే వారికి ఆదరణనిస్తూ, దుఃఖంలోని వారికి ఓదార్పునిచ్చి, బాష్ప బిందువులు తుడిచి మరొక ప్రేమించగలరు. చదువుకున్న ప్రతి వారు కూడా సంస్కారవంతులు కారు. చదువులేని వారు సంస్కారం లేని వారు కారు. ధన పేద భేదం లేకుండా అందరినీ గౌరవించగలిగే వారే మంచి సంస్కారవంతులు. వారే మంచి విశ్వాసులుగా ప్రజాదరణ పొందగలరు. మనం దాచుకున్న కోట్ల కొలది ఆస్తి కంటే అమ్మ దాచుకునే బిడ్డల ఆకలి తీర్చే అమ్మ విలువ ఎక్కువ. గుళ్ళు కట్టక్కర్లేదు, వృద్ధాప్యంలో గుండెల్లో పెట్టుకుని చూస్తే చాలు. చెప్పుడు మాటలు చెప్పేవారి కన్నా వినేవాడికి ప్రమాదం ఎక్కువ. చెప్పిన వారు వెళ్ళిపోతారు, కానీ విన్నవారు భ్రమలు కల్పించుకుని చిక్కులో చిక్కుకుపోతారు. మంచి బంధాలను పోగొట్టుకుంటారు. ప్రశ్నించదే సమాధానం రాదు, ప్రయత్నించందే కోరుకున్నది దక్కదు, అడుగు వేయిందే కాలం కదలనివ్వదు. ఆత్మవిశ్వాసంతో, దైవభక్తితో, సత్ప్రవర్తనతో ప్రతి వ్యక్తి జీవించాలి. అయితే దేవుడు ఎన్నుకున్న ప్రజలు ఎలా జీవిస్తాం అనేది మనం బైబిల్ పరంగా గమనిద్దాం. దేవునికి ఇష్టంగా ప్రీతికరంగా మనం జీవించాలి కదా. 1 కొరింథీ 1:26 మిమ్మల్ని పిలిచిన పిలుపుని చూడుడి, అతిశయంగా ఉండటం గుండా వెర్రివారిని, బలహీనులను, నీచులను, ఎన్నికలేని వారిని, తృణీకరింప వారిని ఎన్నుకున్నారు. 5 రకాల క్యారెక్టర్స్ ఇక్కడ చూపించారండి. వెర్రివారు, బలహీనులు, నీచులు, ఎన్నికలేని వారు, తృణీకరింపబడిన వారు. నిజంగానండి ప్రభు ఎంత దయగలవాడు. అతిశయించేవాడు దేవుని అందే అతిశయించాలి. జ్ఞానము, నీతి, విమోచన పరిశుద్ధుడు అయ్యాడు కాబట్టి పౌలు 18 నెలలు కొరింథీలో సువార్త బోధించాడు, అభిషేకంతో బోధించాడు. వారు రక్షించబడ్డారు. ఇంకా లౌకిక జీవన విధానంలో ఉండగా వాక్యం ద్వారా రూపాంతర అనుభవం కలిగించాడు. కొరింథీలో ఆ ప్రాంతంలో లోకజ్ఞానం కలిగిన వారు, వారి వాణిజ్య కేంద్రం. అద్భుత సంగతులు వారికి నేర్పించాడు. ఇది మరి ఈ రకంగా మనం మరి క్రీస్తు శిరస్సు, నాయకుడు, అందరూ సహోదరులు, ఆత్మ సంబంధంగా అందరూ రక్త బంధువులమే కదా. మరి సామాన్యులను పిలిచాడు. పక్షపాతం లేనివాడు దేవుడు. ఎక్కువ మంది గనులను పిలవలేదు, కానీ ఎక్కువగా అనామకులు పిలిచాడు. మరి లేడీ హంటింగ్టన్ అనే ఒక ఆవిడట, ఘనమైన స్త్రీ అట. అది not many పిలవలేదనే మాట, not any అని కాకుండా not many అనే మాట గమనించి, అంటే నన్ను కూడా పిలిచాడు అని తృప్తిపడి చాలా సంతోషపడిందట. మరి వ్యక్తి నిజస్వరూపం చూసే దేవుడు మరి ఒక రాబర్ట్ అని ఆయన ఒక వీధిలో కరపత్రం ఒక గనరాజుకి ఇస్తే ఆయన వెంటనే అందట, నేను ఎవరో తెలుసా అని అంటే, అప్పుడు దేవుని ముందు తీర్పు సమయంలో ప్రతి వ్యక్తి కూడా అది ఎవరు ఘనమో ఘనహీనమో ఆయన పరిగణిస్తాడమ్మా అంటే అప్పుడు తను సిగ్గుపడింది. అయితే గర్వంతో విర్రవీగకూడదు. మరి ఎంతో మందిని క్రీస్తు సంధించాడు. సుంకర్లు, వేశ్యలు, సమరయ స్త్రీ వంటి వారు పాపులను కూడా చేర్చుకున్నాడు, వాళ్ళతో భోంచేశాడు. యోహాను 15:16 నేనే మిమ్మల్ని ఏర్పరచుకున్నాను. ఎంత చక్కగా చెప్పారండి. అయితే బ్యాక్గ్రౌండ్ రికమెండేషన్స్ కాకుండా ఆయన మనకి ఎలాగ మనం ఎన్నుకున్నారో ఆయనకే తెలుసు. బజార్లో మనం కుళ్ళిపోయిన అన్నీ ఎప్పుడు పండ్లు తీసుకోం, కానీ పనికిమాలిన వాటిని మరి దేవుడు ఏరుకొని, మరి పామరులు ఏరుకొని వారిని తలక్రిందులు చేసేవారిగా, హతసాక్షులు అయ్యేవారిగా మార్చుకోలేదా? పరిచర్యకు వాడుకున్నాడు. జీరో నుంచి హీరోగా చేస్తారు. దేవుడు వెర్రి వాళ్ళని ఏర్పరచుకున్నాడు అన్నారు కదా. దేవుడు అహంకారులను దేవుని దూరం చేస్తాడు. బుద్ధి లేని తెలివి లేని వారిని మరి సాదాసీదా వారిని ఎన్నుకుంటాడు. సొంత జ్ఞానం లేకుండా అసమర్థులుగా ఉండేవారు దేవా అనే దగ్గరికి వచ్చి దేవుణ్ణి ఆధారపడతారు కనుక వారిని ఎక్కువగా ఫూల్స్ టు టూల్స్ అంటే ఉపయోగకరమైన వస్తువులుగా తయారు చేస్తాడు. అవివేకాన్ని దీవిస్తాడని కాదు, కానీ తెలివిలేని వారిని దీవించి ప్రేమించి సరిచేస్తాడు. మరి ఒక విధంగా ఆమోస్ కూడా సామాన్యుడే. తను ఏం చేసేవాడు? మేడి పండ్లు ఏరుకునే అమ్ముకునేవాడు. ఎంత పేదవాడు అయినప్పటికీ తనలో ఉండే గొప్ప ప్రేమను, అంకిత భావాన్ని చూశాడు. గ్రంథస్థం రాశాడు. గ్రంథస్థం మరి అధికారుల ముందు నిలబడి చెప్పాడు. రిటర్న్గా రాసిన అనుభవం కూడా ఆమోసు ఉందని చెప్తారు. ఆమోసు మరి ఒక గొప్ప ఉదాహరణ. మరి డిఎల్ మూడీ గారట, తనకి ఇంగ్లీష్ వాడైనా ఇంగ్లీష్ రాదట సరిగ్గా. కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో స్టూడెంట్స్కి చెప్పడానికి వెళ్తే ఈ మూడీ ఎంతటి వాడు, వాళ్ళని సిగ్గుదిద్దామని చెప్పి గుడ్లు కుళ్ళిపోయిన టమాటాలు గుడ్లు తీసుకొచ్చి ఇసిరేద్దామని వాళ్ళు ప్రయత్నించారట. అప్పుడు ఆయన ఎంతో చక్కగా don't think God is not loving you, ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు అని చెప్పేటప్పటికి వాళ్ళందరూ సిగ్గుపడి, మరి విన్న వాళ్ళందరూ ఆయన చెప్పిన ఆయన చెప్పటం కాదు కానీ ఆయనలో ఉండే భక్తి వల్ల ఆ శక్తి వారిని తాకింది, వారు రక్షించబడ్డారు. మత్తయి 11:25లో ఆకాశంలో భూమికి ప్రభువా జ్ఞానులకు అర్థం కాని విషయంలో పసిబాలలో తెలియజేసామని కూడా ఉంది. ఒక చర్చిలో ఒక స్టూడెంట్ ప్రశ్నించారట. అతనైతే మానసిక వికలాంగులాగా ఉండేవాడట, కానీ తనకి బైబిల్ జ్ఞానం ఉంది. ఆ అబ్బాయి పేరు మెఫీబోషెత్. అతడు బైబిల్ బాగా తెలిసి గొప్ప గొప్ప జ్ఞానుల కన్నా ముందు తన చక్కటి జవాబు ఇచ్చాడట. దేవుని జ్ఞానం ఎంతో గొప్పదండి. మరి రెండవదిగా ఫీబుల్ ప్రజలు అసమర్థులు, సొంతంగా చేయగల శక్తి లేనివారు. మరి మరి అతిశయించే వారిని వాడుకోకుండా బలహీనులకు శక్తి ఇచ్చి ఆయన వాడుకుంటాడు. మరియు మరొక సామాన్యుడే గిద్యోను. న్యాయాధిపతులు 6లో ఉంది. దూత వచ్చింది, మరి నా వారు బలహీనులు, మిద్యానీయులు దాడి చేస్తారంటే నువ్వు బలాఢ్యుడా, పరాక్రమం గలవాడా అని చెప్పి సంబోధిస్తే ఆశ్చర్యపడి, నేను ఎన్నిక లేని వాడిని, మా వాళ్ళు ఎన్నిక లేని వాళ్ళు, నేను ఎట్లాగా మమ్మల్ని ఇప్పుడే శత్రువులు అణిచేస్తున్నారు కదా అని ఎంతో విధంగా చెప్పేసుకుంటాడు. అయితే అక్కడ ఒక చక్కటి మాట చెప్తారు, నా వంశం ఏపాటిది, ఎన్నికలు ఏమంటిది, సో what, అయితే ఏంటి? అదండి మన ఎడల మనకిచ్చే మాట. నీవు ఎటువంటి దానివైనా అయితే ఏమి అనే దేవుడు నా బలమును బట్టి మరి జై జై, నీ బలం బట్టి కాదు, నేను ఇచ్చే బలంతో నువ్వు జయిస్తావని చెప్తూ అన్నాడు. అదే రీతిగా యిర్మీయా కూడా నేను బాలుడనే అంటే అయితేనే అని ప్రవక్తగా చేస్తా అన్నాడు. మోషే కూడా నత్తివాడిని అన్నాడు, అయితేనే నేను బలవంతునిగా నాయకుడిగా మార్చలేదా? నత్తి పెదవులు కలిని వాడుకున్నాడు. శక్తి గల దేవుడు నాకు నెగ్లెక్ట్ చేసే వాళ్ళని వాడుకుంటాడు. సైతాను నాకు నేను చేత కదంటే ఆమెను అంటది, అంతేకాని దేవుడు మాత్రం అయితే నేను చేసుకుంటాను, నేను బాగు చేసుకుంటా అంటాడు. మరి క్రాస్బీ ఆవిడ గుడ్డ ఆవిడ, 9000 సాంగ్స్ రాసిన ఆవిడ, blessed assurance I'm thine O Lord, ఎంతో గొప్ప పాటలు రాసిందోనండి. ఎంతో గొప్ప, అది గుడ్డితనంలోనే అంత చక్కగా ప్రతిభగా చూపించగలిగింది. జోనాథన్ ఎడ్వర్డ్స్ కూడా ఆయన చాలా బలహీనటంట, కంటి చూపు సరిలేదంట. తను రాసుకున్న పేపర్లో కళ్ళకు ముందు పెట్టుకుని చదివేవాడట. కానీ ఆస్తమా ఉండేదట, దగ్గేవాడట, తుమ్మేవాడట. మరి అలాగైనా సరే అంత అవయవ లోపాలతో ఉన్నప్పటికీ ఆ ప్రసంగం ఉద్యమం కలిసి అదే sinners in the hand of angry God అనే అంశం మీద అద్భుతమైన ప్రసంగం చేశాడని చెప్పారు. తర్వాత మూడవదిగా నీచులను ఎన్నుకున్నాడు. తక్కువ స్థాయిలో ఉండేవారిని, కింద వ్యక్తులని, వ్యర్థులను, లో క్యారెక్టర్ గలవారిని, చీకొట్టేవారిని ఎన్నుకున్నాడు. మరియు స్నేహితులని పిలవలేని బలహీనతలు కూడా ఉంటారు. అయితే మనం జీనియాలజీ, మన వంశం క్రమంలో మత్తయి 1లో తామారు, రాహాబు, బెత్షెబా వీళ్ళందరూ క్యారెక్టర్ లేని వాళ్ళే కదా. వాళ్ళందరిలో నుంచే క్రీస్తు జన్మించాలని చక్కగా ప్రకటించుకున్నాడు. మరి కామన్ పీపులే దేవుడిని ఆత్మతో నింపుతాడు. సమరయ స్త్రీతో మరి నీ భర్త కాదా ఊరందరికీ తనకి నడిపించే వ్యక్తిగా, చాటుగా దాక్కునే మనిషిని మరి బహిరంగంగా సాక్ష్యం ఇచ్చే వ్యక్తిగా మార్చుకోలేదా, వాడుకోలేదా? మరి we are in Christ and not in any caste, అది మనం పట్టించుకోకూడదు. తర్వాత ఒక పాపి రక్షించబడినప్పుడు కత్తి దాచుకునేవాడట. అప్పుడు డేవిడ్ గారు ఆయన రక్షించాక చాలామంది అటువంటి వాళ్ళని రక్షించగలిగాడట. గ్రెగరీ అని ఆయన హోమోసెక్స్గా ఉండేవాడట. ఆయన దానిలోంచి విడుదలిచ్చి ఎంతో అద్భుతంగా వాడుకున్నాడు. ఎలీషా టైంలో ఒకడు బోడివాడ అని బాల్యహెడ్ ఉంటే శపిస్తే ఎలుగుబంటి వచ్చి తినేసింది. పౌల్ని కూడా విమర్శించిన వాళ్ళు ఉన్నారు. అయినా సరే దేవుడు పౌల్ని చాలా గొప్పగా వాడుకున్నాడు. తర్వాత ఐదవదిగా మరుగుపడిన వారిని, అంటే ఎన్నిక లేని వారిని ఏర్పరచుకున్నాడు. శూన్యంలో ఉండి సమస్తం చేసేవాడు, లేని వాటిని ఉన్న వాటికే పిలిచేవాడు, విలువ కలిగించేవాడు. అయితే మరి క్రీస్తు మోషేను కూడా గొప్ప స్థితిలో దైవిక మనసు గలవాడే తగ్గించుకుని తన మరి అంత గొప్ప స్థితిలో ఉన్నా సరే తన మంచి మనసు కలిగిన వాడు కనుక తన ప్రజలతో తగ్గించుకోవడానికి ఇష్టపడ్డాడు. జార్జ్ వాషింగ్టన్ వేరుశనక్కాయలు చేతిలో పట్టుకుని, ప్రభువా నాకు నీ జ్ఞానం ఇయ్యి, నేను దీన్ని ఏదన్నా చేయగలుగుతానేమో అని చెప్పి అంటే 365 రకాల వినియోగాలు వాడేటానికి ఆయన దేవుడిచ్చిన జ్ఞానంతో చెప్పాడట. 1 కొరింథీ 1:31 ఉచితమైన కృప ద్వారా మరి ఎవ్వరూ అతిశయించకూడదు, ప్రభునందే అతిశయించాలి. వడ్రంగి పిట్ట చెట్టును కొట్టు కొట్టు కొట్టి పొడుస్తుంది తన ముళ్ళుతో, తన మరి ముక్కుతో. అయితే అప్పుడు ఒకసారి ఆ చెట్టు దగ్గర కంట ఉరుము మెరుపు వచ్చి ఆ చెట్టు రెండుగా చిల్లిపోతే, ఇదిగో నేను అలా నేను కొట్టబట్టే ఆ చెట్టు పడిపోయింది అందట. అది ఎంత అవివేకం కదా. మనం కూడా కొన్నిసార్లు అది అతిశయంగా మాట్లాడటానికి తెగిస్తాం, అది తప్పు. అయితే ఆయన అభిషేకంతో మనల్ని వాడుకునే దేవుడు ఖాళీ పాత్రను మనం ఆయన వాడుకునటానికి యోగ్యంగా చేస్తాడు, ఆనందించి ఆశీర్వదింప చేస్తాడు. ఒక విద్వాంసుడు తను రాసిన రచయితల కింద SDG అని రాశారట. ఆ భాషలో ఏంటర్థం? To God be the glory. ప్రభువు మరి తప్పకుండా మరి ఆయనకే మహిమ రావాలని. మరి ఇంకొక విశ్వాసి చెప్పిన అనుభవంలో 2 కొరింథీ 11:23 పౌలు శ్రమలు మరి ఏర్పరచుకున్నాడు దేవుడు శ్రమ పడటానికి. ఆయన ఎన్ని శ్రమలు పడ్డాడు పౌలు అని దేవుని ఏర్పరచుకున్న వాళ్ళు శ్రమలలో దేవునికి సాక్షులుగా ఉంటారు అని. నలగొట్టబడి విరగొట్టబడిన వారే దేవునికి ఇష్టం. దేవునికి రావాల్సిన మహిమ ఆయనకి ఇస్తాడు. శ్రమలో ఆయన తోడుగా ఉంటాడు. అంత తనగా సమర్పించుకున్నాడు. అనుభవాలు మనకు కావాలి. ఆయన సంతోషపెట్టే వారిగా ఉండాలని ఏర్పరచుకుంటున్నాడు. ప్రేమ విధేయత మన జీవితాల్లో ఉండాలి. పరిశుద్ధంగా జీవించగలిగిన వాడు వాడుకుంటాడు. ఐహిక అవసరాలకు ప్రార్థించడం కాదు, దేవుని రాజ్యం కోసం మనం ప్రార్థించడానికి ఇష్టపడాలి. ఆ ఏర్పరిచే వారు సమస్త విషయంలో పరిశుద్ధత కలిగి కోల్పోకూడదు. తాపత్రయపడాలి, పరిశుద్ధపరచమని అడగాలి. 1 పేతురు 1:2 ఆత్మ వలన పరిశుద్ధాత్మను పొంది విధేయులగుటకు ఏర్పరచబడిన వారు అని ఉంది. ఎంత చక్కటి మాట. కాబట్టి ఏర్పరచబడిన వారిలో మనకుండేటువంటి ఆత్మ వలన పరిశుద్ధాత్మ అనుభవం ఉండాలి, విధేయులు కూడా కావాలి. ఈ మూడు లక్షణాలు ఉండాలి. ఆత్మ వలన నింపబడాలి, పరిశుద్ధాత్మ పొందాలి, విధేయత కలిగి ఉండాలి, రక్తం చేత రక్షించబడిన వారిగా ఏర్పరచబడిన వారిగా ఉండాలి. నేను పరిశుద్ధుడిని కనుక మీరు పరిశుద్ధులై ఉండమని చెప్పాడు కదా. మనం దేవుని హృదయాన్ని ఆకర్షించుకోవాలి. మరి మరి అవసరాల కోసం అడగకుండా సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండి మలినమవటానికి ఇష్టపడకుండా ఉండాలి. మరి అపవిత్రమైన క్రియలకు దూరంగా ఉండాలి. తర్వాత దేవుని చే ఏర్పరచబడిన వారు ప్రేమ కలిగిన వారిగా ఉంటారు. యోహానంతా పత్రికలు రాసిన అన్ని ప్రేమే. 1 యోహాను 3:10 దేవుని పిల్లలు అపవాది పిల్లలు తెలిసిపోతారు. సహోదరుని ద్వేషించకుండా ప్రేమించేవారుగా ఉంటారు. దేవుని మూలంగా పుట్టిన వారు పాపం చేయజాలరు, దేవుని చే ఏర్పరచబడిన వారు. మరి ఇంకొక అనుభవం ఏంటంటే 1 యోహాను 5:18 తను భద్రం చేసుకుంటారు. అంటే అపవిత్రత అంటకుండా భద్రం చేసుకోవడం, జాగ్రత్త పడటం. మరి యోసేపు అలాగే కదా భద్రం చేసుకున్నాడు. దుష్టుడు ముట్టడు. ప్రతి నిమిషము పరిశుద్ధత కోల్పోకూడదు, కోపం తెచ్చుకోకూడదు. మరి మరి స్ఫటికంగా కాపాడుకుంటారు. తర్వాత దేవుని ఏర్పరచుకున్న వారు ప్రేమలో నిలిచి ఉంటారు. దేవుడు ఏర్పరచుకున్న వారు ప్రేమలో నిలిచి ఉంటారు. ఏకైక గుర్తు అదే. మరి 1 యోహాను 3:11 క్రియల్లో సత్యంతో ప్రేమించాలి. ఊరికే కబుర్లు చెప్పడం కాదు, క్రియలతో సత్యంతో కూడా ప్రేమించాలి. మరి మనం ప్రభుని ప్రేమిస్తే మన ఇతరులను కూడా ప్రేమించగలము. మరి 1 యోహాను 4:20 సహోదరుని ప్రేమించకపోతే అబద్ధికులంగా ఉంటాం. దేవుడు ఏర్పరచుకున్న వాళ్ళు ప్రేమ కలిగిన వారిగా ఉండాలి. మరి యోహాను 5:4 దేవుని మూలంగా పుట్టిన వారు లోకాన్ని జయిస్తారు. దేవుడు ఏర్పరచుకున్న వారిలో సంతోషపెట్టే దప్పిక కలిగి ఉండాలి, తపన కలిగి ఉండాలి. 1 యోహాను 5:3 ఆయన ఆజ్ఞలు గైకుంటారు, ఆయన జ్ఞానాన్ని వెతుకుతారు, పరిపూర్ణ విధేయత, వినయం, సాత్వికం కోరుకుంటారు. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారు ఇంకొక అనుభవంలో విశ్వాసులైన మీరు జాలిగల మనస్సు, సాత్వికము, దీర్ఘశాంతము ఈ లక్షణాలు కూడా ధరించుకోవాలి. ఇవన్నీ క్రీస్తులో ఉండే లక్షణాలే. రక్షించబడే సహనము, క్షమ ఈ స్వభావం కలిగి ఉండాలి. దేవుడు క్షమించినట్టుగా ఇతరులు క్షమించాలి. పరిశుద్ధులందరూ ప్రియమైన వారికి తగినట్టుగా ఇంకొక అనుభవం కూడా ఉంది. ప్రాచీన స్వభావాన్ని విసర్జించి నవీన స్వభావం దర్శించుకోవాలి. రక్షణ తర్వాత మనకు ఆ స్వభావం వస్తుంది కదా, దీనిని అనుసరించి అదే పరిశుద్ధ పునరుద్ధాన స్నానం వల్ల మనం రక్షించాడు. విశ్వాసంగా నూతన స్వాభావిక లక్షణాలు మనలో ఉండాలి. సైతాన్ లక్షణాలు ఏంటంటే అవిధేయతగా తిరుగుబాటు, మరి లోకాన్ని ప్రేమించడం, ఇతరులను సంతోషపెట్టడం, భయం లేకుండా ఉండటం, మరి లోకంతో రాజీ పడే స్వభావాలు, ఇవన్నీ ప్రాచీన స్వభావాలు వదిలిపెట్టాలి. 2 పేతురు 4 దైవ స్వభావం కలిగి ఉండాలి, జాలిగల మనసు కలిగి ఉండాలి. మరి జాలిగల మనసు అనగానే పర్వతములు తొలగిన, మరి మెట్టలు తత్తరిల్లిన సమాధానకరమైన నిబంధన తొలగిపోదు, నా కృప నీకు తొలగిపోతుంది. జాలిగల దేవుడు సెలవిస్తున్నాడని మనకి చక్కటి వాగ్దానం ఉంది కదా. పరిశుద్ధంగా ఉండాలి, కుదిపిచ్చిపోయే జాలిగల మనసు, కనికరం కలిగి ఉండాలి. మంచి సమయం కథలో మరి గాయపడిన మరి బాటసారిని మరి యాజకుడు లేవీడు కూడా చూసి వెళ్ళిపోయారు, కనికర పడలేదు. కానీ కొనూపిరితో ఉండేవాళ్ళని చనిపోయే స్థితిలో బ్రతికించిన సమరయుడు ఎంత రిస్క్ అయ్యాడండి. ఫస్ట్ ఎయిడ్ చేశాడు, పోటుకుళ్ళ వాళ్ళు తీసుకెళ్ళాడు, డబ్బులు పెట్టాడు. అది మనం చేయవలసినటువంటి క్రీస్తుని ధరించుకున్న వాళ్ళు, మరి ఏర్పరచుకున్న వాళ్ళు చూపవలసిన ప్రేమ అది. దేవునికి ప్రియంగా ఉండాలి, వినయంగా ఉండాలి. ఫిలిప్పీ 2:5-6 వినయము విధేయత క్రీస్తు కలిగి ఉన్నాడని చెప్పాడు. అక్కడ ఆయన ఆజ్ఞాపించింది మరి మోషే అంతా చేశాడు. యెహోషువ కూడా మోషేకి ఏం చెప్పాడు అంతా కూడా మరి యెహోషువ కూడా అనుసరించాడు. దేవుడు ఏర్పరచుకున్న వాళ్ళు అలా ఆజ్ఞాన్ని పాటిస్తారు, వినయం కలిగి ఉంటారు. అందరూ దేవుని ఆజ్ఞ నడిపించబడతారు, వారు దేవుని కుమారులు అనబడతారు. మరి సైతాన్ శోధిస్తూనే ఉంటుంది, కానీ తగిన కాలంలో ఆకాశంలో ఎత్తపడాలంటే ఏర్పరచుకున్న వారే మిగులుతారు. కొలస్సీ 3:12 మరి జాలిగల మనసు, కొత్త విషయాల్ని మరి కొత్త అనుభవాలతో కొత్త ప్రేమతో మనం ముందుకు సాగిపోవాలి. దేవుడు అంత జ్ఞాని, తన వలే మనం జ్ఞానంగా ఉండి మరి ఉండాలని ఏర్పరచుకున్నాడు కదా. అన్ని తరాలకు వెలుగుకరంగా, మన తరతరాలకు మనం లెగసీ మిగిల్చే వాళ్ళంగా మంచి క్రైస్తవులుగా జీవించడానికి ప్రభు చక్కటి తలంపులు మనకిచ్చారు. ఆ అనుభవంతోటే మన ప్రభుని మరి ఏర్పరచుకున్న ప్రత్యేక జనాంగంగా ఆయన ఘనపరుచుకునే రీతిగా, ఆయన మహిమపరిచే రీతిగా, ఆయన ప్రేమించే రీతిగా, ఇతరులను ప్రేమించే రీతిగా మన జీవితాలను మలుచుకుందాం. ప్రభు అట్టి కృప మనకి అనుగ్రహించుగాక. ఆమేన్.